ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
BRS ని ఈ ఉప ఎన్నికల్లో గెలవడానికి సపోర్ట్ చేయడం కోసం సౌత్ ఆఫ్రికా నుంచి సౌత్ ఆఫ్రికా వచ్చి ఆయనతో మాట్లాడే విషయం చేద్దాం. అలా చెప్పండి.
నమస్తే, నా పేరు జై విష్ణు గుండా, మాది ప్రాపర్ వరంగల్. మేము బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చాము. సునీతక్క గారికి మా వంతు మేము చేసే సహాయం చేద్దామని ఎలక్షన్ క్యాంపెయిన్, బై ఎలక్షన్ లో ఎలక్షన్ క్యాంపెయిన్ లో సపోర్ట్ చేయడానికి వచ్చాము. ఆల్రెడీ నిన్న నుంచి door to door campaign start చేశాము. రెస్పాన్స్ చాలా బాగుంది. ఈసారి సునీత గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై BRS NRI South Africa.
So South ఆఫ్రికాలో మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సౌత్ ఆఫ్రికాలో. నేను వెళ్ళి కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అయింది. ఈ- ఈ- ఈ మధ్య వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక ఆప్షన్ ఉన్నప్పుడు, వచ్చినప్పుడు, ఆపర్చునిటీ దొరికినప్పుడు వచ్చి సపోర్ట్ చేస్తున్నాము. సో మేము మా బీఆర్ఎస్ స్థాపించి, సౌత్ ఆఫ్రికాలో స్థాపించి కూడా ఏడు సంవత్సరాలు పూర్తయి వచ్చింది. సో దాని అప్పటి యా,
మీరు ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా నుంచి రావడానికి గల కారణం ఏంటి బీఆర్ఎస్ సపోర్ట్ చేయడానికి?
మే- మేము బీఆర్ఎస్ ను సపోర్ట్ చేయడానికే వచ్చాము. ఆపర్చునిటీ వచ్చింది. ఆల్రెడీ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, చెప్పుకోవడం తప్ప ఏదీ లేదు, ఏది కాదు. కనీసం ఇది ఈసారి భారీ మేరతో గెలిపిస్తే ఇం- ఇంకొకసారి కాంగ్రెస్ రాకుండా కూడా ఆప్షన్స్ ఉంటాయి ఎక్కువ. ఎందుకంటే ఏమి వాళ్ళు ఏమీ చేయట్లేదు. సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, జాబ్స్ క్రియేషన్ కానీ ఏదీ లేదు. కేవలం వాళ్ళు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి వచ్చేసారు. సో ఈ ఈ ఎలక్షన్ తోటి చెప్పుదెబ్బ చూపించి తర్వాత రెండు సంవత్సరాలలో ఇంకా కాంగ్రెస్ అనేది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. ఈసారి జై జై సునీతక్క గారు గ్యారంటీ భారీ మేరతో గెలుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో చెప్పండి, మీరు సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ సపోర్ట్ చేయడానికి గల కారణం అంటే ఏంటని చెప్తారు?
నా పేరు నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ సౌత్ ఆఫ్రికా. ये by election, Jubilee by elections, अवाम जनता को हम दरख्वास्त करते हैं कि कार को वोट डाल के इस बार भी जिताना बोल के। मागंटी गोपीनाथ जो जो अच्छे काम किए उसका सतीमणि सुनीता गार की हंड्रेड परसेंट मेजॉरिटी थे, उसको विन करने के लिए हम शिकायत करते हैं। सब माइनॉरिटी भाइयों को सबको हमारे तरफ से दरख्वास्त करते हैं, इस बाई इलेक्शंस में बीआरएस को जिताना किसी हाल में। जय तेलंगाना, जय केसीआर।
సో మీరు సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి బీఆర్ఎస్ కి సపోర్ట్ చేయడానికి గల కారణం, ముఖ్యమైన కారణం అంటే ఏం చెప్తారు?
మన మనకు తెలంగాణ వచ్చిందే బీఆర్ఎస్ నుంచి. పదేళ్ల పరిపాలనలో ఎంతో డెవలప్మెంట్స్ వచ్చాయి. ఈ రెండేళ్లలో మళ్ళీ మనం వెనకకి వెళ్ళిపోతున్నాం. ఉన్నాయి కొత్తవి చేయట్లేరు, ఉన్నాయి పాడు చేస్తున్నారు. సో మనకు మన పిల్లల ఫ్యూచర్ బాగు బాగుపడాలంటే మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి అని మేము సౌత్ ఆఫ్రికా నుంచి దీనికోసమే వచ్చాము. గెలిపియాలి, లక్ష మెజారిటీతో గెలుస్తుంది. జై తెలంగాణ.
సో మీరు ఇక్కడ రావడం వల్ల మీకు అక్కడ నష్టం నష్టం ఏం జరగదా?
మాక అంటే పర్మిషన్లు తీసుకొని నైట్ వర్క్ చేస్తూ డే టైమింగ్ చేసుకుంటూ.
సో కాంగ్రెస్ పరిపాలన విషయానికి వస్తే కాంగ్రెస్ పరిపాలన మీకు నచ్చలేదు అసలు, ఎందుకు? అదే మెయిన్ రీజన్ ఇక్కడ రావడానికి.
ఎవరికి నచ్చలేదు, ఎవరిని అడిగినా ఎవరు హ్యాపీగా లేరు. ఆ, రెండేళ్లలో వాళ్ళు తీసుకొచ్చినవి చేసే లేవు, ఉన్న డెవలప్మెంట్లు ఆపేశారు, కొత్తవి లేవు. సో కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ఏ రావాలి. జై తెలంగాణ.
సో ఈ కేటీఆర్ రోడ్ షో ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు ఈ ఎలక్షన్ లో?
ఇది ఒక మంచి అవకాశం బీఆర్ఎస్ కి, ఎందుకంటే ప్ర- ప్రజలు తప్పు చేశారు కాంగ్రెస్ ని తీసుకొచ్చి. సో మళ్ళీ ఇప్పుడు వాళ్ళ తప్పు చేయకుండా మళ్ళీ బీఆర్ఎస్ ని గెలిపిస్తారు ఆ నమ్మకం ఉంది.
మీరు చెప్పండి, మీరు రావడానికి గల ముఖ్య కారణం అంటే ఏం చెప్తారు? సౌత్ ఆఫ్రికా నుంచి ఇక్కడికి సపోర్ట్ చేయడానికి.
ఆరు గ్యారంటీ చేస్తాను, ఆరు గ్యారంటీ కూడా చేయాలి. కేసీఆర్ ఆరు గ్యారంటీ చేస్తాను, ఆరు గ్యారంటీ రేవంత్ రెడ్డి చేయాలి. మళ్ళీ వచ్చేది మళ్ళీ వచ్చేది కేసీఆర్ సీఎం వచ్చేది, మళ్ళీ వచ్చేది కేసీఆర్ వస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కేసీఆర్ రావాలని అందరూ అనుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వచ్చేది ఇప్పుడు వచ్చేది కేసీఆర్ వస్తాడు. మళ్ళీ కూర్చునే సీఎం కూర్చునే కూర్చునే కేసీఆర్ కూర్చున్నాడు. ఆరు గ్యారంటీ చేస్తాడు, ఆరు గ్యారంటీ ఏం చేస్తలేడు. ఆ బస్సులో బస్సులో కూడా కొట్లాడుకోవడం అవుతుంది.
Of Hyderabad and trying to you know change the, the things that are going on for the youth, as we are not getting uh, education. Education is not uh, completely नहीं हो रही सही से बिल्कुल, और हमें और अच्छी education system चाहिए. We need a more uh, theories and practicals and more teachers that can actually teach us and uh, educate us properly, rather than teachers of colleges that don't treat us well. There are few colleges, I won't take their names, that do not take uh, treat the students right. They are failing them on purposes, and that's why that's why that's why I'm here to represent the youth of Hyderabad.
What is the main reason which lead you to come here and to support B R S?
Because uh, our K C R sir has uh, improved Hyderabad by a lot. Hyderabad was nowhere. When he was elected, he actually changed Hyderabad in a very good way. And uh, Congress hasn't been able to do that, sadly, over here in Hyderabad. And that's why I'm here for K C R.
What about, uh, if you want to talk about K T R and his leadership, what you will tell?
Uh, K T R, his leadership, he likes to implement things rather than, uh, and he focuses on the things that are crucial rather than the ones that are not important. Like they were, they were building a metro from uh, to airports. That is a very big thing for the people who can't travel to uh, airports with their buses or anything. Much cheaper transport. He's aiming for less, uh, what do you call it, eco-green uh, environment, less petrol, more uh, uh, trying to save the environment.
మొత్తం నాశనం అయిపోయింది రాష్ట్రం, పదేళ్ళు వెనుకకు పోయింది. ప్రతి మనిషి ఆలోచించాలి, ప్రతి యువకుడు భయపడుతుండు. ఏంద్రనని కాంగ్రెస్ తప్పు పోయి ఊర్లలో ఇలా మాటలకు బలోపేతమై వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ ఇప్పుడు లేదు, అది ఇప్పటి నుంచి నడవదు, ఆ ఛాన్స్ లేదు. రేవంత్ రెడ్డి కేలు ఖతం అయిపోయింది, ఆ చరిస్మా పోయింది, ఆయన చెప్పిన మాటలన్నీ పోయినాయి.
ఇప్పుడు ఏమీ లేదు. జస్ట్ వచ్చేది కూడా BRS Party. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలిచింది. మేము మెజార్టీ కోసం తిరుగుతున్నాం, మెజార్టీ కోసం మాట్లాడుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీతో వస్తుంది మాది. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా మాదే. కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ బొల్లె బొల్లి మాటలు చెప్పింది, అందరినీ అన్యాయం చేసింది, రోడ్డున పడేసింది. ఇలా ఇండియా లోపల తెలంగాణ రోడ్డు మీద పడేసింది. అంటే ఏ స్కీమ్లు అన్ని దళిద్రమైన స్కీములు చెప్పిర్రు, బయటకు వచ్చిర్రు. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళకి అర్థమైతలేదు. ముస్లింని దొక్కేసిర్రు. ఇప్పుడు మేము ముస్లిం కోసం మాట్లాడుతున్నామని ఇలా రేపు ఆ అజరుద్దీన్ కు ప్రమాణ స్వీకారం చేపిస్తారు. కానీ అది ఎంత ఎంత చిన్నపిల్లల ఆట అది. మీకు గెలిచే దమ్మున్నప్పుడు ఇప్పుడు మినిస్టర్ని ఎందుకు చేస్తుర్రు అంటే ఓడిపోతున్నామని తెలుసా వాళ్ళకు, ఇట్లనన్నా మళ్ళీ గెలుస్తామేమని చెప్పి. సమస్య లేదు, హండ్రెడ్ పర్సెంట్ మా పార్టీ గెలుస్తుంది. మాగంటి గోపినాథ్ గారు బాగా వర్క్ చేస్తారు, వాళ్ళ సతీమణి గెలుస్తుంది. మా మైనారిటీ కూడా ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్ కు సపోర్ట్గా ఉంది. ఎవరు చెప్పుకున్నా ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా లేదు, బీఆర్ఎస్ విన్ను, బీఆర్ఎస్ విన్ను. తర్వాత కూడా మేము ఈ స్టేట్మెంట్ మీకు ఇస్తాం.
మైనారిటీస్ అంటారు, మైనారిటీస్ అందరు సపోర్ట్ కూడా కాంగ్రెస్ కు ఉంటుందని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఎంఐఎం కూడా డైరెక్ట్ గా కాంగ్రెస్ కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాని గురించి మాట్లాడతారు?
అది వాళ్ళు మాట్లాడుకునే మాటలే తప్ప పబ్లిక్ my public మనసులోకి వెళ్ళి వచ్చేది మేము చూస్తున్నాం. ప్రతి ఓటర్ టచ్ చేసినాం, ప్రతి ఓటర్ కూడా ఒకటే అంటారు, అయ్యా మేము ఇవాళ మా పిల్లలు పని చేసుకుంటున్నారు, మాకు సిటీ డెవలప్ అయిందంటే ఒకప్పుడు ఇక్కడ రానికి ఎవడు భయపడుతుండ్రంట, ఇవాళ డెవలప్ అయిందంటే కేసీఆర్ కేటీఆర్ గారు పుణ్యం. మీరు రాకున్నా పర్వాలేదు, మాకు ఎవరు ఫోన్లు చేసినా ఏ పార్టీ చెప్పినా మేము వినం, బీఆర్ఎస్కే వస్తాం ఓటు, బీఆర్ఎస్ తప్ప వేరే పార్టీకి వెయ్యం, ఇది హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి అని చెప్పారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ కి కంచుకోట, అది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అవుతుంది. అది గతంలో లాగా మళ్ళీ కూడా పునరావృతం అవుతుంది. మళ్ళీ కూడా BRS Party అభ్యర్థి ఇక్కడ విజయం సాధిస్తారు. మైనార్టీస్ అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మేము ప్రతి ఓటుని టచ్ చేసినాం. మేము అందరూ ఒకటే మాట చెప్తున్నారు, గతంలో మాకు ఎంఐఎం పార్టీ ఎలాంటి చెప్తా పరిస్థితి లేదు. మేము హండ్రెడ్ పర్సెంట్ మేము బీఆర్ఎస్ ఓటేస్తాం. కేసీఆర్ నాయకత్వం కావాలి, కేసీఆర్ సంక్షేమ కార్యక్రమాలు కావాలి. Congress Party అంటేనే భయపడిపోతున్నారు వాళ్ళు. ఇంకోసారి కాంగ్రెస్ అంటేనే పారిపోయే స్థితిలో ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లోనే అది విజయం తథ్యం. మాగంటి సునీత గారు గెలుస్తారు. మళ్ళీ BRS Party ప్రభుత్వం నెక్స్ట్ టైం వాళ్ళు మేము వస్తాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాదు, ఫ్యూచర్లో రాదు, దేశంలో రాదు, ఎక్కడ రాదు. Congress Party అంటేనే నా ఇక అదే ఎలాంటి గుర్తింపు లేని పార్టీ అయిపోయింది అది. BRS Party అంటేనే తెలంగాణ సాధించిన పార్టీ, తెలంగాణ పితామహుడు మరునవాడ తెలంగాణ అభివృద్ధి పథకం తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం కావాలి, కేటీఆర్ గారి నాయకత్వం కావాలి, BRS Party అధికారంలో వస్తుంది. కాబట్టి మైనార్టీస్ అంతా కూడా BRS Party ఓటేస్తారని చెప్పేసి తద్యమంగా చెప్పారు. కాబట్టి ప్రతి ఓటు మేము కలిసినాం, మేము వాళ్ళతో మాట్లాడినాం. ఎందుకోసారి మీరు రాకండి, మీరు కంపల్సరీ మేము బీఆర్ఎస్కి ఓటేస్తాం, మీ కేసీఆర్ గారికి ఓటేస్తాం, కేసీఆర్ గారి నాయకత్వం మాకు కావాలని చెప్పి మైనార్టీస్ అంతా ముక్త కంఠంతో చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాం.
ఇక గతంలో లాగా మైనార్టీస్ ఎవరు లేరు. ఇప్పుడు ఎంఐఎం మాటలు నమ్మే స్థితిలో లేరు. అప్పుడు BRS Party నాయకత్వం కావాలి, BRS Party ఓటేస్తారు, కేసీఆర్ గారి నాయకత్వం కావాలంటున్నారు. ఇది విజయం తథ్యం అని నేను తెలియజేస్తున్నాను.
మీరు చెప్పండి, ఈ రోడ్ షో ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ అన్ని దొంగ ఫోర్ ట్వంటీ హామీలతోటి ఏమీ కాలేదు. ఎక్కడ ఒక్క స్కీమ్ అమలు చేయలే. ఎన్ని ఒక ఆర్టీసీ తప్ప వాళ్ళు ఇంతవరకు ఒక్క స్కీమ్ అమలు చేయలేదు. వాళ్ళతోటి కాదు, వాళ్ళు చేయలేరు కూడా. Congress Party పోయింది. దేశంలోనే Congress Party రెండు మూడు స్టేట్లలో ఉంది, అది కూడా పోతుంది ఇప్పుడు. కాబట్టి మా మైనార్టీ సోదరులు ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో తొంభై వేల ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్ కు వాళ్ళు ఎక్కడ పవర్ ఉంటే అక్కడ పోతుంది ఎంఐ. ఎందుకు వాళ్ళకి పైసలు కావాలి. రేపు టీఆర్ఎస్ వస్తే టీఆర్ఎస్ దగ్గరకు వస్తారు. అందుకనే వీళ్ళు పవర్ ఉన్న దగ్గరకు పోతారు కాబట్టి వాళ్ళ మాటలు నమ్మటం లేదు. మా సోదరులు ఇప్పుడు మైనార్టీ సోదరుల దగ్గర పోయినాము, ప్రతి ఇంటి టచ్ చేసినాం, ప్రతి ఓటర్ని టచ్ చేసినాం, ఫోన్ నెంబర్ తీసుకున్నాం. మేము ఎంఐఎం నమ్మటం లేదు. మా మైనార్టీ సోదరులమంతా మేము ముక్త కంఠంగా బీఆర్ఎస్కి వేస్తాం. మా కేసీఆర్ కేటీఆర్ మా ఫ్లైఓవర్లు వీడు ఎంత డెవలప్ చేసిండు. మాకు ఇక్కడ అడవిలా ఉండే షేక్పేట్, అటువంటిది ఇప్పుడు ఎన్ని అన్ని కాంప్లెక్స్లు అయినా మేము అంత అదృష్టవంతులం. మేము మంచి డెవలప్ అయింది. మేము బీఆర్ఎస్ తప్ప ఎవరికి ఎం ఎంఐఎం రాని, అసదుద్దీన్ రాని, ఓవైసీ రాని, ఎవరు రాని వేయమని ముక్త కంఠంగా చెప్తున్నాం.